Telugu రాష్ట్రాల్లో మహిళా సెలబ్రిటీల్లో ఒకరు దివ్వెల మాధురి. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ సహచరిగా తనకంటూ ఒక ఇమేజ్ సృష్టించుకున్నారు మాధురి. ఉన్నది ఉన్నట్టు కుండ బద్దలు కొట్టి మాట్లాడే తత్వం ఆమె సొంతం. ఈ క్రమంలో ఆమె మాజీ మంత్రి రోజాపై సెటరికల్ కామెంట్స్ చేశారు. ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది అంటూ ప్రశ్నించారు. నేను చేస్తే మీకు రోతలా కనిపిస్తుందా, మాజీ మంత్రి చేస్తే ముద్దుగా ఉందా అంటూ చేసిన సంచలన కామెంట్స్ సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఒక నటిగా, హీరోయిన్గా ఎన్నో చిత్రాలలో నటించిన రోజాను అలా అనడం, అంతేకాకుండా ఆమెకు తాము తక్కువ కాదు అని గట్టి హెచ్చరికలు పంపారు మాధురి. దువ్వాడ శ్రీనివాస్ ఉండగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం తీరుపై సంచలన కామెంట్స్ చేశారు. ఇటీవల దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి జంట పలు వేదికల మీద జంటగా డాన్స్ చేసిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. వీరిద్దరూ సోషల్ మీడియాలో సైతం జంటగా రీల్స్ చేయడం కామన్ గా మారింది. మాధురి స్వతహాగా డాన్సర్. ఆమె వేసే డాన్స్ కు భారీ స్థాయిలో వ్యూస్ వస్తుంటాయి. తాజాగా వీరిద్దరూ జంటగా ఓ ఛానల్ కు ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో మాధురి చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ గా మారాయి. ఇటీవల ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం సస్పెండ్ చేసిన సంగతి తెలిసిందే. ఇదే విషయాన్ని సదరు యాంకర్ ప్రస్తావిస్తూ ఇద్దరూ కలిసి డాన్స్లు వేయడం, అవి వైరల్ కావడంతో పార్టీ నుంచి సస్పెండ్ చేశారట కదా అని ప్రశ్నించారు. ఈ ప్రశ్నకు దువ్వాడ శ్రీనివాస్ సైలెంట్ గా ఉన్నారు. మాధురి మాత్రం ఓ రేంజ్ లో ఇచ్చి పడేశారు. ప్రత్యేకంగా మాధురి మాజీ మంత్రి రోజా ప్రస్తావన తీసుకొచ్చారు. తామిద్దరం చేస్తే తప్పు, అదే పార్టీలో ఉన్న మాజీ మంత్రి రోజా స్టెప్ వేస్తే ఆహో ఓహో అంటారంటూ ఫైర్ అయ్యారు. టీవీ షోలో మంత్రి రోజా డాన్స్ చేయలేదా అంటూ ప్రశ్నించారు. తాము రీల్స్ చేయడమే సస్పెండ్ కు కారణమైతే పార్టీలో చాలా మందిని సస్పెండ్ చేయాల్సి ఉంటుందని వ్యాఖ్యానించారు. అంతటితో ఆగకుండా పార్టీ కోసం దువ్వాడ శ్రీనివాస్ పనిచేశారని, ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడుంది అంటూ సెటరికల్ గా మాట్లాడారు మాధురి. అదో గాలి పార్టీగా అభివర్ణించారు. అదెప్పుడో కొట్టుకుపోయింది అని వ్యాఖ్యానించారు. ఆమె కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.
ఒక్క జిల్లాలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మేము ఎక్కడికి వెళ్ళినా మా పరువు పోతుంది. అసలుకి ఎక్కడ చూడు దువ్వాడ శ్రీనివాస్ గారు, దివ్వెల మాధురి గారు చట్టాపట్టలు వేసుకుని తిరగడము, యా వీడియోలో చూసేవాళ్ళు, మేము ఏం చెప్పుకోవాలి అర్థం కావడం లేదు.
పోనీలేండి, సరేలేండి అనుకోండి, దానికే పోన్లే.
అది
రాష్ట్రంలో సోకాల్ నాయకులు పరువు ఎప్పుడో తీస్తారు. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ కోసం మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు, ఎప్పుడో పోయింది.
ఓకే ఓకే
రాష్ట్రంలో వైసీపీ పరువు నాయకులు అందరూ ఎప్పుడో తీస్తారు, ఇంకా నిలబెట్టుకుంటూ వచ్చాడు దువ్వాడ శ్రీను మాత్రమే.
వైసీపీ పరువు తీసేశారంట
ఎప్పుడో కొంతమంది సోకాల్ నాయకులు తీస్తారు.
చాలా మేము ఒక్కళ్ళమే
ఏ
ఎవరా నాయకులు?
తీసాం.
ఏంటి రీల్స్ మేమే చేస్తామంటారు, మరి రోజా చేసిన రీల్స్ ఏంటి, వీడియోస్ ఏంటి? తప్పు కదా. మేమే వీడియోలు, నా వీడియోలు తప్పు అంటారేంటి?
రోజా గారు ఏం చేశారు?
ఎన్ని వీడియోస్ చేయట్లేదు, ఎన్ని డాన్స్ చేయట్లేదు, ఎన్ని జబర్దస్త్ షోలు చేయలేదు, అవన్నీ తప్పు కదా. ఇవి మా తప్ప? మా తప్పైతే అది కూడా తప్పే కదా.
జబర్దస్త్ ఆమె ఒక షో కదా అది, దాంట్లో
నాది బిజినెస్
మరి ఇది కూడా నా
ఆమె వర్క్
అండి.
ప్యాషన్ అండి, ఇది నా బిజినెస్ అండి.
చేసుకెళ్తున్నారు.
నా బిజినెస్ కోసం నేను రీల్స్ ప్రమోట్ చేసుకుంటున్నానండి.
ఓకే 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 అంటే మీ రీల్స్ అంటే మీరు ఇద్దరు అలా డ్యాన్స్ వేయడము, ఈయన ఒక వివాహంలో డ్యాన్స్ చేయడము, మీరిద్దరు కలిసి ఉండడం, దండలు మార్చుకోవడం, ఇలాంటి
అది ఎలా బిజినెస్, ఇదే బిజినెస్. ఎలా డ్యాన్స్? ఏది ఏ వివాహంలో డ్యాన్స్? ఏ వివాహంలో?
వివాహాలు మా
ఏదో ఒక పెళ్ళిలో వీడియో
వాళ్ళ
పాప పెళ్ళి
అదే
పాప పెళ్ళిలో
అది
అదే అదే
సంగీత్లో డాన్స్ అదే
నేరమే.
అదే
నేరమే.
అమ్మమ్మో,
అలాంటివి ట్రోల్స్ చేస్తున్నారండి.
అది ఎలాగండి ట్రోల్స్ చేస్తారు
అయ్యయ్యయ్యో
ఒక ఎమ్మెల్సీ బాగా డాన్స్ చేశాడు చూడు, దివ్వెల మాధురి
అంటున్నాను. అరే అరే
అయ్యయ్యయ్య,
గారు వీళ్ళిద్దరు వెళ్తున్నారు చూడు,
అంటే వాళ్ళ పాప సంగీత్లో తను డాన్స్ చేయడం కూడా తప్పే
ఏంటి సంగీత్లో?
తప్పని లేదు, అలాంటివి ట్రోల్ చేస్తున్నారు. మీరిద్దరు కనిపించిన ట్రోల్ చేస్తున్నారు,
అరే ఎవడండి అటు బుద్ధిలే కొడుకు ట్రోల్ చేసేది? నేను అని అంటాను, కూతురు పెళ్లిలో తండ్రి సరదాగా డ్యాన్స్ చేసేది నేరమా? ఏ చరిత్ర అండి? ఎవడండి ముందు రప్పించండి, రమ్మనండి,
అవే ట్రోల్ చేస్తున్నారు ఇప్పుడు అంతా.
అంటున్నాను ప్రపంచంలో.
వేస్తానండి. నా కూతురు పెళ్లిలో నేను డ్యాన్స్ చేశానండి, ఇది నేరమా?
మళ్ళీ ఇప్పుడు ఇంకో కూతురు పెళ్ళైనా చేస్తారు, సంగీతంలో చేస్తారు, తప్పు.
తప్ప? సంగీతంలో చేస్తామండి, నేను చేస్తానండి, నా బాధ్యత మాదండి.
రానిస్తారా ఇంకో కూతురు పెళ్ళికి మిమ్మల్ని? పాప ఒప్పుకోవాలి కదా.
సరే.